అంబాత్రయ క్షేత్రానికి వచ్చే భక్తులకు అందరికీ ఒక విజ్ఞప్తి. రోజుకొక 100 మంది వస్తే చూస్తా, 200 మంది వస్తే చూస్తా, వారానికి ఓ 300 మంది వస్తే చూస్తా, లేదు మంగళవారం శుక్రవారం ఓ 300 మంది వస్తే చూస్తా. మంగళవారం శుక్రవారం 2000 మంది 3000 మంది వస్తున్నారు, పున్నం కమాసకైతే 5000 మంది వస్తున్నారు. ఎక్కడ చూస్తానప్ప నేను మణిద్వీపు? దయచేసి అర్థం చేసుకోండి. జనాలు ఎక్కువ వస్తే నేను ఒక్కరిని ఎక్కడ కంట్రోల్ చేస్తా చెప్పు. అప్పుడు తక్కువ వస్తుంటే చెప్తుంటే పొద్దున్నుండి సాయంత్రం వరకు చెప్తుంటే. ఇప్పుడు జనాలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి నేను కూడా ఏం చేయలేను, నా చేత కూడా కాదు. పోనీ మీరు ఇట్లా కాలు మొక్కి పోతారా అంటేనేమో ఎట్లన్నా అవుతుంది, మొక్కరు. నవ్వుతుంది చూడు. ఇప్పుడు వచ్చి పీఠంకి వచ్చి ఇంత కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించుకొని హోమంలో ఇంత ద్రవ్యం వేసి, ఈ పీఠంలో ఏ ఏ సమస్యకి ఏమేం పరిష్కారం అని మనం బోర్డు మీద ఆల్రెడీ రాసినాం. పెళ్ళిళ్ళు కాని ఏం పూజ చేసుకోవాలి ప్రతిదీ మెన్షన్ చేసినాం. చక్కగా ఆ బోర్డు మీద ఉన్న దాని ప్రకారంగా పూజ చేసుకొని అమ్మకు మొక్కి చివరికి ఇంత గురువుగారి పాదాలు ముట్టుకొని పోదాం అనుకుంటే గొడవలే జరగవు, పంచాయతీ లేదు. ఉన్న సంసారం అంతా నాతోనే ఒక పురాణంలాగా చెప్పుకుంటూ కూర్చుంటే ఎనుకున్న వాళ్ళు వెనకనైపోతారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు, లైన్ పెద్దగా అయితేనే ఉంటుంది. ఏం చేయలేదు చెప్పు, నేను ఏం చేయలేదు చెప్పు. అందుకే పీఠం యొక్క గౌరవాన్ని కాపాడండి, స్వామీజీని కూడా అర్థం చేసుకోండి, అంతే కదప్పా. రారి, మీకు అప్పుల సమస్య ఉందా? 5 శుక్రవారాలు సర్పపూజ చేసుకోండి. పెళ్ళిళ్ళు కావట్లేదా? 5 శుక్రవారాలు సర్పపూజ చేసుకోండి. వీసా ప్రాబ్లం ఉందా? ఉద్యోగ సమస్య ఉందా? విద్యాపరంగా డౌట్స్ ఉన్నాయా? మార్కులు మంచిగా రావట్లేదా? ప్రతి శుక్రవారం వచ్చి సర్పపూజ చేసుకోండి. చేసుకొని రుద్రశూలం టచ్ చేసి మీ కోరికలన్నీ రుద్రశూలంలో యాడ్ చేయండి. మీ ఫోటో వాడు అమ్మ ముందర పెట్టండి, విజయ చాముండేశ్వరి ముందు. గుడి చుట్టూ పసుపు బండారు వేసుకుంటూ హోమంలో దున్ని వేసి దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టి మంచిగా అమ్మకు దండం పెట్టుకొని మీ కోరిక చెప్పుకొని, అమ్మా జగన్మాత, ప్రతిరోజు స్వామీజీ చేసే జపంలో మాకు ఆవిర్భాగం దక్కి మా కష్టాలు తొందరగా నెరవేరేటట్టు చూడు తల్లి, స్వామీజీ చెప్పమ్మా అని అమ్మకు మొక్కండి. వచ్చి గురువుగారి ఆశీర్వాదం తీసుకోండి. ఆయన చేతితోని ఏమి ఇస్తాడో అది తీసుకొని పోండి.
దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు తప్పకుండా వారం వారం వచ్చి చేయాలని ఏం లేదు. నెలకు ఒకసారి అయిపోకు శుక్రవారం రోజే వచ్చి చేయండి. 5 టైమ్స్, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి. బట్ ఫ్రైడే is compulsory. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీ దినం కాబట్టి శుక్రవారానికి బలం ఎక్కించిండు భగవంతుడు, పవర్స్ ఎక్కించిండు. డబ్బు సంబంధిత ఇంకేదన్నా విషయం ఉన్నా తొందర పరిహారం అవుతుంది శుక్రవారం రోజు. కాబట్టి మీకు ఎప్పుడు సమయం ఉన్నా శుక్రవారం వచ్చి చేసుకోండి. వారం వారం కంటిన్యూ రావాలని ఏం లేదు. సమీపంలో దగ్గర నియర్ బై ఈ జిల్లా వాసులు అయితే వారం వారం రావచ్చు. మరీ రాష్ట్రాలు దాటి దూరం ఉన్నోళ్ళు నెలకోసారో, 2 నెలలకోసారో, 3 నెలలకోసారో వచ్చి కూడా చేసుకోవచ్చు.
ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి నాయన చెప్పండి? ఇంకేమైనా కావాలా? సంతానం కానోళ్ళకు మంగళవారం మంగళవారం ఇక్కడ ముద్ద చేపిస్తారు, సర్ప పూజ చేపిస్తారు, కలర్లు పోపిస్తారు. అది కూడా మీకు లిస్ట్ ఇస్తారు, చేపించే వాళ్ళు వాలంటీర్స్ కూడా ఉంటారు. ఇటువంటి సాధకులు ఎవరన్నా మంత్రదీక్ష కావాలి, ఏమన్నా ఉపాసన కావాలంటే మా పున్నమామాసకు వస్తే నూతన వస్త్రములు 2 మాలలు తెచ్చుకుంటే దీక్షలు కూడా ఇస్తాం. ఇంకేం కావాలబ్బా? ఈ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళకు, ఈ భూములు అమ్మడబోనోళ్ళకు, ఈ కోర్టు సమస్యలు ఉన్నోళ్ళకు శుక్రవారం శుక్రవారం వచ్చి ఇక్కడ సర్పపూజ చేసుకోండి, ఒక 5 వారాలు చేసుకోండి.
ఇప్పుడు
పితృదోషం ఉన్నోళ్లకు, పితృకర్మలు ఉన్నోళ్లకు, పితృపాపం, పితృశాపం, ఏమన్నా ప్రేతాత్మలు మీ ఇంటి చుట్టూన్నా ఇక్కడ గోదానం చేస్తారు. గోదానం చేస్తే 7 తరాల వరకు పితృశాంతి ఏర్పడి పితృకర్మలు పోయి మీ పితృదేవతలకు పున్నామ నరకం తప్పుతుంది. గోపూజ చేస్తే 3 తరాల వరకు, ఇక్కడ 3 తరాలు, ఇక్కడ 3 తరాలు. అది కూడా సౌలభ్యం ఉంది మన పీఠంలో. ఇంకేం కావాలయ్యా?
అమ్మవార్లు వస్తారు, సిగమవుతారు
అమ్మవార్లు వస్తున్నారని సిగముగెట్టులు కూడా రారి, నవ్విస్తావేమయ్యా?
కాదు, వాళ్ళకి చెప్పాలి.
అమ్మవారు వస్తున్నారని ఎవరన్నా నవ్వుతావేంటయ్యా నువ్వు?
లేదు,
స్టార్టింగ్ నవ్వితే నాకు ఇంక నవ్వే వస్తుంది. ఈ టాపిక్ వద్దులే, ఇంకేమని చెప్పు, నీకే నవ్వు వస్తుంది.
సెల్ఫీలు, ఫోటోలు
అదే దేవతలు కనబడరు, దేవుళ్ళు కనబడరు.
దిగాలి.
ఇక్కడ అన్ని విషయాలకు మీకు సమాధానం ఉన్నది. అమ్మతో కనెక్ట్ అయితలేరు మీరు. అమ్మతో కనెక్ట్ అవ్వండి. పిలిచే దైవం ఆ తల్లి మీకు తెలియదు. పిలిచే దైవం, నేను వాస్తవం చెప్తున్నా, ఈరోజు ఓపెన్ అవుతున్నా, ఎవరు చెప్పట్లా. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని నేను తపస్సు చేసిన, మనకి ప్రామిస్ 41 days. ఆయన యోగంలో ముఖ్యమంత్రి అవ్వాల్సిన యోగం లేదు. నా తపస్సు అమ్మ అనుగ్రహము కానీ ఉప ముఖ్యమంత్రి అయితే అయ్యిండు. చూడండి, నేనేదో నరికినా పీకినా అందుకే అతను ఆయన అని చెప్పనయ్యా. నా తపస్సు మీద నాకున్న నమ్మకం అది. నేను చేసిన, నేను సుమన్ టీవీలో కూడా చెప్పిన, సుమన్ టీవీలో కూడా చెప్పిన అంటే ఈడ కనెక్ట్ అవ్వగలిగితే, ఈడ శక్తిని మనం రిసీవ్ చేసుకోగలిగితే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది, ఎంత పెద్ద కష్టమైనా పరిష్కారం అవుతుంది. ఇది ఒక్కటి ఈ లాజిక్ మిస్ అవుతున్నారు జనాలు. ఈ లాజిక్ మిస్ అయ్యి ఏం చేస్తున్నారు?
కనెక్ట్ అవుతారు.
నాకు కనెక్ట్ అవుతున్నారు, నాకు కనెక్ట్ అవుతున్నారు.
నిజమే గురుగారు.
నాకు కనెక్ట్ అయితే ఏం తప్పులేదు, ఎందుకంటే నేను పుట్టు బ్రహ్మచారిని. వాళ్ళకి ఇంకా మంచిది, యశస్సు పెరుగుతుంది వాళ్ళకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళకు వాళ్ళ జన్మలు ఏమైనా గండాలు గణేంత్రాలు ఉన్నా పోతాయి నాతో కనెక్ట్ అయితే. కానీ ఫస్ట్ అమ్మ, తర్వాత నేను, అంతే కదా. అది
అంటే మీరు
ప్రతి వారం క్షేత్రానికి వచ్చేవాళ్ళు క్షేత్రం యొక్క మర్యాదను కాపాడండి దయచేసి, ప్లీజ్. మొన్న డైరెక్ట్ గొడవలు పడి కొట్టుకునికే రెడీ అయిపోయారు. కట్టెల చేతులు ఉంటే కొట్టుకుంటుండ్రి, కట్టెలు లేనందుకు ఆగిండ్రు.
నగకు నిజము. అవతల పక్క డోర్కి అవతల కూర్చున్నా, ఇతల లాక్ పెట్టిన స్వామి. వాళ్ళు అరిసే అరుపుకి ఏమన్నా కొట్టుకుంటున్నారు కానీ అవతల నుంచి డోరు దడ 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 కొడుతున్నా నేను బెదురుకొని. ఏం చేస్తావు, కొట్టుకుంటే ఇలువలేదు. ఏడన్నా బిజ్జానికి పోయి తనులు తిని వచ్చిండ్రంట అంటే నాకు ఇలువ లేకుండా. ఏమి కరెక్టేనా? ఇంకేమని చెప్పాలనా?
మానసిక వికలాంగులు
మానసిక వికలాంగులు, సైకియాట్రిక్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, ఇంకా పోతే ఈ మానసిక స్థితి కరెక్ట్ లేని వాళ్ళు ఉన్నా కూడా శుక్రవారం శుక్రవారం వచ్చి ఇక్కడ సర్పపూజన చేయండి, కలర్లన్నా పోసుకోండి. కలర్లు పోసేదానికి సర్పపూజ దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. దీంట్లో సర్పం ఉంటుంది, కలర్లు పోసే దాంట్లో కొబ్బరి గిన్నె పసుపు కొమ్ము పెట్టి పోపిస్తారు. కానీ బెస్ట్ రిజల్ట్. ఎందుకంటే ఒక్కొక్క కలర్లో తెల్ల ఆవాలు కలిపి గ్లాసులో వాటర్ వేసి కల్పిస్తారు. ఆ వాటర్ గుడి చుట్టూ తిరగగానే అమ్మవారి యొక్క దివ్యాత్మ శక్తులను ఆ తెల్ల ఆవాలు ఆ కలర్లో గుంజుతాయి. ఆ శక్తిని తీసుకొచ్చి మీ కోరిక తలుచుకొని సర్పం మీద పోయగానే శీఘ్రమే మీకు పనిగాక తప్పదు. వెల్ కాంబినేషన్ ఇది. శ్రీకాళహస్తిలో 5 సార్లు పూజ చేసుకున్నాడంట ఒక ఆయన. వీడికి వచ్చి మూడే ఓవర్ కలర్లు పోసిపోయింది, ఆయనకు పెళ్ళయింది. మాధవరెడ్డి ఫ్రమ్ హైదరాబాద్, నా భక్తుడే. ఎంతమందికి పెళ్ళిళ్ళు అవుతున్నాయో. ఆ సెటు మొత్తం పాములే ఉండేది, ఎండి పాములు, సర్పములు. సంతానమునకు వివాహమునకు best result in here. And second financial settlement కూడా బాగుంది. కొంచెం ఎవరన్నా కావాలని అవగాహన రాహిత్యంగా లోపం జరిగి విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేసి అప్పుల పాలు వచ్చిన జల్దీ అమ్మ చేయి ఇస్తలేదు, కొనికి సెక తగలలే. జీవితంలో ఏడ తప్పు చేసినా ఏడ తప్పు చేసినా గుర్తు తెచ్చుకోవాలని చేయిస్తలేదు. కానీ బాగా అవుతారు, 100% బాగా అవుతారు. అప్పులు పోతాయి, సంపదలతో తులతూగుతూ నవ్వుకుంటూ వస్తారు. కానీ ఓపిక పట్టరు, ఓపిక పట్టరు. వెనకనే చెక్అవుట్ అయిపోతారు, డక్అవుట్ అవుతారు, పోయి ఇంట్లో కూర్చుంటారు. ఇక
ఈరోజు వస్తే రేపు కావాలి.
అది
ఇప్పుడు జనాలు కూడా అప్డేట్ అయ్యారు. మీరు కాకుండా ఇంకో క్షేత్రం, ఇంకో క్షేత్రం, ఇంకో క్షేత్రం.
ఏ క్షేత్రంకి పోయినా ఇక్కడ ఉండేటటువంటి ఎనర్జీ ఏడ దొరకదు. నేను రాసిస్తా, ఏం కావాలంటే అది రాసిస్తా. ఇక్కడ ఉండే శక్తి అద్భుతం.
Land case,
land కేసులో.
land case, court case.
చెప్పినానయ్యా, కోర్టు కేసులుండే చెప్పిన. మనం పీఠం తరపు నుంచి వెండివి కడియాలు చేయించినాం. బేడీలు అనండి, కంకణాలు అనండి, కడియాలు అనండి, సిల్వర్, కాపర్, బ్రాస్.
సిల్వర్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి దాని మీద బయటనేమో శ్రీపీఠం యొక్క సార్థక మంత్రం, అంబాత్రయ క్షేత్రం యొక్క గాయత్రి సహిత మంత్రం ఉంటుంది. లోపల మూల మంత్రము ఉంటుంది. దాని మీద 3 మనులు ఉంటాయి. అద్భుతమైన కాంబినేషన్. ఎవరైనా ఆ కంకణం వేసుకుంటే మీకు శత్రు భయం ఉండదు. మీ మీద ఏమైనా ప్రయోగాలు ఉన్నా పోతాయి. జీవితంలో ఆ కంకణం చేతుకుంటే ఎవడన్నా చేతబడి చేసినా ఎక్కదు, 100% గ్యారంటీ. రాతలు ఏమన్నా డేంజరస్ థ్రెట్స్ ఉన్నా దగ్గరికి రావు, 100% గ్యారంటీ. ఇక్కడ వచ్చి కంకణాలు కొనుక్కొని వేసుకోండి. అడ్డమొచ్చిన బ్రాస్లెట్లు వేసుకుంటారు, అడ్డమొచ్చిన వాళ్ళు వేసుకుంటారు. మంచి మంచి ఉన్నాయి ఇక్కడ పీఠంలో. మీకు మేము దర్శించి ఇచ్చాం మీకు మంత్ర సహితమైనటువంటివి, అవి వేసుకోండి. పేదోళ్లకు కాపర్, డబ్బు లేనోళ్లకు. మొగోళ్ళు అయితే కాపర్ వేసుకోండి, ఆడవాళ్ళు అయితే బ్రాస్ వేసుకోండి. సిల్వర్ ఇద్దరు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మొగోళ్ళు వేసుకోవచ్చు, ఏం విషయం కాదు. అలాగే అమ్మవారి లాకెట్లు కూడా చేయించాం, వెండి లాకెట్లు. లాకెట్ మీద ముగ్గురమ్మల బొమ్మ ఉంటుంది, వెనక శ్రీచక్రం ఉంటుంది. ముగ్గురమ్మల చుట్టూ మూలమంత్రం ఉంటుంది, శ్రీచక్రం చుట్టూ దేవీ సార్థక మంత్రం ఉంటుంది. అద్భుతమైన కాంబినేషన్. మేము ఏం చేసినా మణి మంత్ర సహితంగా చేస్తాం. మనుల వల్ల, నీ పేరు మణి కదా, నీ పేరు మణే, అతని పేరు మణి కాదయ్యా. మనుల వల్ల మన శరీరానికి ఎంతో లాభం ఉంది, మంత్రాల వల్ల లాభం ఉంది. కాబట్టి మనులను మంత్రాలను కలిపి చేయిస్తాము. లాకెట్ మెల్లో ఉన్నా మీకు చాలా శుభం జరుగుతుంది, డబ్బు పరంగా అన్ని విధాలుగా. ఆ కంకణం వల్ల కూడా మీకు లాభాలు ఉన్నాయి. మీకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి, కానీ అన్నీ వదిలిపెడతారు, నా ఇంకా పడతారు. పోకిరి సినిమాలో కదా, ఎవరెనక పడతారయ్యా, ఎవరెనక పడతారు?
బ్రహ్మానందం. బ్రహ్మానందం.
బ్రహ్మానందం వెనుక పడ్డట, నా వెనుక పడతారు. భక్తులను అవహేళన చేస్తున్నా అనుకోకండి, భక్తులను కించపరుస్తున్నాడు స్వామీజీ అనుకోకండి. మీ అమాయకత్వం మీద నా మాట్లాడుతున్నాను. నా కోసము వాడ రూమ్ ముందర పడిగాపులు కాసే బదులు 5 నిమిషాలు ఆడ కళ్ళు మూసుకొని కూర్చుంటే మీ ఆరా అంతా రీఫిల్టర్ అయిపోతుంది, మీకు తెలుసా
ఇప్పుడున్న జనరేషన్కు స్వామీజీ మీలాంటి వాళ్ళు ఉంటేనే కళ్ళు తెరుచుకుంటారు. పిల్లలు కూడా జ్ఞానం వస్తుంది.
అది? అందుకే పీఠాన్ని వాడుకోండి, అంబాత్రయ క్షేత్రాన్ని వాడుకోండి.
మీలాంటి వాళ్ళు అందరూ.
ఇక్కడ ఎనర్జీస్ మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీ జీవనాడుల్లో నింపుకోండి. ఎవరికెవరు కాదు, అన్న కన్నగాడు, తమిళ్ తమిళ్ గాడు, పెళ్ళం పెళ్ళం కాదు, ఎవరు కాదు. సత్యంత వరకు మనం ముడ్డి మనం కడుక్కొని సస్తేనే మంచిది. లేకుంటే పెళ్ళం ఏమంటది, ఏమన్నా ఈ నేలకు పడితే మూతి మూతి గుది గుది గంజి పోసేటోళ్ళు ఉంటారు. ఈ రేపు పోస్తారేరా? అని వద్దు. మీకు సెల్ఫ్గా మీకు శక్తి కావాలి, ఇక్కడ ఉంది. సంసారానికి శక్తి కావాలి, సమాజానికి శక్తి కావాలి, రాజకీయానికి శక్తి కావాలి, బిజినెస్కి శక్తి కావాలి, వ్యాపారానికి శక్తి కావాలి. అన్ని శక్తులు ఉన్న శక్తి ఈ శక్తి, ఆదిశక్తి, అనంత శక్తి. ఈ శక్తిని మీరు వాడుకోండి, ధన్యజీవులై జీవించండి.